ఓకే, నెక్స్ట్ రాజు ఒకటవ విక్రమేంద్ర వర్మ. ఇతని యొక్క బిరుదు మహాకవి. ఈయన రెండవ మాధవ వర్మ మరియు వాకాటక మహాదేవుల యొక్క కుమారుడు అని చెప్పాము. ఇతనికి విష్ణుకుండులైనటువంటి వాకాటక వంశీయాలంకార జన్మ అనే నామాంతరం ఉంది. అంటే ఇది ఒక బిరుదు లాగా అనమాట. ఇది మనకి ఎగ్జామ్లో మ్యాచ్ the following లో అడిగారు. అట్లాగే వాకాటక రాజు రెండవ పృథ్వీసేనుని యొక్క మరణానంతరం వాకాటక రాజ్యం అనేది విష్ణుకుండుల రాజ్యంలో విలీనమైపోయింది అనమాట. ఓకేనా, అది విక్రమేంద్ర వర్మ గురించి. నెక్స్ట్ ఇంద్రభట్టారక వర్మ. సో ఈ ఇంద్రభట్టారక వర్మ ఎవరు అని అంటే విక్రమేంద్ర వర్మ యొక్క కుమారుడు అనమాట. ఓకేనా, ఇతని పైకి మూడవ మాధవ వర్మ చాళుక్యుల పులకేశి యొక్క సహాయంతో యుద్ధానికి వచ్చాడు. అంటే ఈ మూడవ మాధవ వర్మ కూడా ఎవరు విష్ణుకుండుల సామ్రాజ్యానికి చెందినవాడు. కానీ ఈ అంటే అన్నదమ్ముల మధ్య ఉంటుంది కదా ఆధిపత్య పోరు. సో కాబట్టి ఇతని పైకి మూడవ మాధవ వర్మ ఏం చేశాడు అంటే చాళుక్యులు అయినటువంటి పులకేశి సహాయంతో యుద్ధానికి వస్తాడు. అప్పుడు ఏం చేశాడంటే ఇంద్రభట్టారక వర్మ ఈ మూడవ మాధవ వర్మని ఓడించి అమరపురి రాజ్యాన్ని తన క్షేత్రంలో కలుపుకున్నాడు అనమాట. అట్లాగే మనకి ఏంటి అంటే ఇంకా సో వీళ్ళు కళింగ సామంతులుగా అంటే ఆయన రాజ్యం చుట్టూ ఉన్నటువంటి సామంత రాజులు ఉంటారు కదా, ఆ సామంతులంతా కూడా ఒక కూటమిగా ఏర్పడి ఈ ఇంద్రభట్టారక వర్మని విజయాన్ని సాధించి రాజ్యాన్ని కాపాడనమాట. అంటే వాళ్ళు కూటమిగా ఏర్పడి వాళ్ళు కూడా ఇంద్రభట్టారక వర్మని ఓడించాలని యుద్ధం చేశారు. ఆ కూటమిని కూడా ఇంద్రభట్టారక వర్మ ఓడించేసి ఆయన రాజ్యాన్ని కాపాడడం జరిగిందనమాట. అట్లాగే నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఉత్తర భారతదేశంలో మౌకరి వంశరాజు అంటే నార్త్లో మౌకరి వంశం యొక్క రాజు అయినటువంటి ఈశాన వర్మశైలికి ఇంద్రభట్టారిక వర్మను ఓడించి తన కొడుకు శర్వవర్మకు ఇంద్రభట్టారక వర్మ కూతురైనటువంటి ఇంద్రభట్టారిక దేవినిచ్చి వివాహం చేశాడు. ఓకేనా, అంటే నార్త్లో మనకి మౌకరి రాజవంశం ఉంది. ఆ రాజవంశంలో ఈశాన వర్మశైలి అనే అతను ఏం చేశాడంటే విష్ణుకుండిన రాజ్యంపైకి దండెత్తి ఇంద్రభట్టారక వర్మను ఓడించాడనమాట. ఓడించి అతని కొడుకు ఎవరికి ఈశాన వర్మ కొడుక్కి ఈ ఇంద్రభట్టారక వర్మ కూతురుని ఇచ్చేసి వివాహం చేయమని చెప్పి అడిగాడనమాట. అట్లాగే ఇంద్రభట్టారక వర్మ స్పెషాలిటీ ఏంటి అంటే ఇతను గట్టికాను విద్యా సంస్థలను కూడా ఏర్పాటు చేసిన మొట్టమొదటి రాజు. సో ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగాడు. అట్లాగే కీసరగుట్ట సమీపంలో ఘటకేశ్వర ఘటికను కూడా ఏర్పాటు చేశాడనమాట ఈయన. సో ఇందులో బ్రాహ్మణ పండితులు విద్యాబోధన చేసేవాళ్ళు. అట్లాగే ఈ ఇంద్రభట్టారక వర్మ అనే అతను వైదిక మతాన్ని అనుసరించి పరమ బ్రాహ్మణుడు అని కూడా అనిపించుకున్నాడు అనమాట. అట్లాగే మనకి ఇంకోటి ఏంటి అంటే ఇతడి కాలంలోనే అంటే ఇంద్రభట్టారక వర్మ కాలంలోనే ఒకటవ పులకేశి బాదామి చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. సో దీంతో విష్ణుకుండులకి బాదామి చాళుక్యులకు మధ్య సంఘర్షణ అనేది ప్రారంభమైంది. ఇది కూడా ఎగ్జామ్లో అడిగాడు. ఏ విష్ణుకుండినుల రాజ్యం కాలంలో అదేంటి బాదామి చాళుక్య రాజవంశం అనేది అవతరించింది అని అడిగాడు. అది ఎవరు అని అంటే మనకి ఇంద్రభట్టారక వర్మ. ఓకేనా, నెక్స్ట్ రాజు ఎవరు అంటే విక్రమేంద్ర భట్టారక వర్మ. ఇతడిని మనం రెండవ విక్రమేంద్ర వర్మ అని కూడా అంటాము. సో ఇతడి రాజధాని ఏంటి అంటే దెందులూరు అనమాట. ఇతను ఏం చేశాడు అంటే అమరావతి నుంచి దెందులూరుకి మార్చుకున్నాడు రాజధానిని. ఇవి కూడా మీరు ఏ ఏ రాజు కాలంలో ఏది రాజధాని అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. ఓకేనా, ఇతను ఎవరు అంటే రెండవ ఇంద్రవర్మ యొక్క కుమారుడు. ఇతని స్పెషాలిటీ ఏంటంటే అతి పిన్న వయసులోనే సింహాసనాన్ని అధిష్ఠించాడు అనమాట. ఇతని బిరుదు ఏంటి విక్రమేంద్ర భట్టారక బిరుదు ఏంటి అంటే భువన రక్ష భరణైకశ్రయ లేదా సకల భువన రక్ష భరణైకశ్రయ. ఈ రెండు ఏంటి అని అంటే ఇతని యొక్క బిరుదులు అనమాట, విక్రమేంద్ర భట్టారక వర్మ యొక్క బిరుదులు. ఇతడు ఏం చేశాడు అంటే తుమ్మలగూడెం శాసనం 2, చిక్కుళ్ళ శాసనం, ఈ రెండు శాసనాలు వేయించింది ఎవరు అంటే విక్రమేంద్ర భట్టారక వర్మ. ఓకేనా, సో అది మనకి విక్రమేంద్ర భట్టారక వర్మ గురించి. నెక్స్ట్ ఇంకేంటి అంటే నెక్స్ట్ ఏంటి అంటే ఇంద్రపాల నగరంలో గోవిందవర్మ భార్య అయినటువంటి పరమ భట్టారిక నిర్మించిన విహారానికి ఇరుందెర, మనం ఇందాకే చెప్పాం కదా. సో ఒకటవ గోవిందవర్మ యొక్క భార్య బౌద్ధ మతాభిమాని, ఆమె బౌద్ధ భిక్షుల కోసం విహారాన్ని నిర్మించిందని, ఆయన భర్త ఏమో పెనకపార ఎంబదల గ్రామాన్ని ఇస్తే ఇతను ఏం చేశాడు అని అంటే ఇరుందెర అనే గ్రామాన్ని దానం చేశాడనమాట. అట్లాగే ఈయన ఇంకేం చేశాడు అంటే బ్రాహ్మణులకు తుండి అనే గ్రామాన్ని కూడా దానం చేశాడనమాట. మరి రెండో విక్రమేంద్ర వర్మ పల్లవులతో పోరాడుతూ ఉండగా పిష్టపురంలో విష్ణుకుండుల యొక్క సామంతురాజు అయినటువంటి రుణదర్జయ వంశానికి చెందినటువంటి పృథ్వీ మహారాజు స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అంటే ఈ రెండో విక్రమేంద్ర టైంలో పల్లవులు యుద్ధానికి తలపడగా ఈయన ఏం చేశాడు, పల్లవులతో యుద్ధం చేస్తూ ఉండగా సో ఈ విష్ణుకుండుల యొక్క సామంతులే అయినటువంటి రణదుర్జయ వంశానికి చెందినటువంటి పృథ్వీ మహారాజు స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అప్పుడు ఈ పృథ్వీ మహారాజును ఓడించడానికి సో రెండవ విక్రమేంద్ర వర్మ యుద్ధం చేయగా ఆ యుద్ధంలోనే అతను మరణించి ఉంటాడనేసి సో అభిప్రాయం అనమాట. ఓకేనా? అట్లాగే నెక్స్ట్ ఏంటి అని అంటే రెండవ గోవిందవర్మ. మరి రెండవ గోవిందవర్మ యొక్క బిరుదు ఏంటి అంటే విక్రమార్క. ఇతడి కాలంలోనే హూనులు ఉత్తర భారతదేశంపైకి దండెత్తి గుప్త సామ్రాజ్యాన్ని అంతం చేశారు. ఎవరి కాలంలో హూనులు గుప్త సామ్రాజ్యాన్ని అంతం చేశారు అంటే రెండవ గోవిందవర్మ కాలంలో. అట్లాగే నెక్స్ట్ రాజు ఎవరు అంటే మనకి నాలుగవ మాధవవర్మ. ఈ నాలుగవ మాధవవర్మ యొక్క రాజధాని ఏంటి అంటే త్రివర నగరం. అది కృష్ణా జిల్లాలో ఉంటుంది. ఈయన ఎవరు అంటే రెండవ గోవిందవర్మ యొక్క కుమారుడు అనమాట. ఈ నాలుగవ మాధవవర్మ యొక్క బిరుదులు ఏంటి అంటే జనాశ్రయ, అవసిత వివిధ దివ్య, న్యాయశాస్త్ర విశారదుడు, సూక్ష్మగ్రాహి. ఓకే, ఈ జనాశ్రయ మరియు అవసిత వివిధ దివ్య ఇవి రెండు ఏమో పోలమూరి శాసనం ప్రకారము, న్యాయశాస్త్ర విశారదుడు, సూక్ష్మగ్రాహి ఏమో ఈపూరి శాసనం ప్రకారం అనమాట. ఓకేనా? అట్లాగే విష్ణుకుండుల యొక్క పరిపాలనా కాలంలో ఇతడి పాలనా కాలం అనేది సుదీర్ఘమైనది. అంటే అందరు విష్ణుకుండుల్లోకెల్లా ఎక్కువ కాలం పరిపాలించింది ఎవరు అని అంటే నాలుగవ మాధవవర్మ. ఓకేనా? సో ఇతడు ఏం చేశాడు ఇంకా అంటే అశ్వమేధ రాజసు ఈ యాగాలు ఇతను కూడా చేశాడు. హిరణ్య గర్భదానం చేసి సువర్ణ గర్భ ప్రసూతుడు అని పేరు పొందాడు. ఇది ఎగ్జామ్లో అడిగాడు అనమాట. హిరణ్య గర్భదానం చేసి సువర్ణ గర్భ ప్రసూతుడు అని పేరు పొందిన విష్ణుకుండినుల రాజు ఎవరు అంటే నాలుగవ మాధవవర్మ. ఓకేనా? మళ్ళీ అలాగే ఇతను పోలమూరు మరియు ఈపూరు శాసనాలు వేయించాడు. మరి ఈ నాలుగవ మాధవవర్మ కాలంలోనే గుణస్వామి జనాశ్రయ చందో విచ్చితి అనే గ్రంథాన్ని రాశాడనమాట. ఈ జనాశ్రయ చందో విచ్చితి అనే గ్రంథము తెలంగాణ నుంచి వచ్చినటువంటి మొట్టమొదటి సంస్కృత లక్షణ గ్రంథం అనమాట. ఓకేనా? అట్లాగే ఇతను చంద్రగుప్తుని ఓడించి ఆయన కుమార్తె అయినటువంటి చంద్రావతిని వివాహం చేసుకున్నాడని కూడా ఉంది. అట్లా ఇతని కాలంలో బాదామి చాళుక్యులు తెలంగాణను చాలా వరకు ఆక్రమించారనమాట. అంటే మనకు రెండవ గోవిందవర్మ లేదంటే అంతకంటే ముందున్నటువంటి ఇంద్ర భట్టారక వర్మ కాలంలో ఎట్లయితే స్టార్ట్ చేశారో బాదామి చాళుక్యులు, ఈ నాలుగవ మాధవవర్మ కాలానికి వచ్చేసరికి పూర్తిగా ఆక్రమించేశారనమాట. సో పూర్తిగా ఆక్రమించేయడం వల్ల ఈయన ఏం చేశాడు అంటే వారికి దూరంగా రాజధానిని త్రివర నగరానికి మార్చాడనమాట. అంటే నాలుగవ మాధవవర్మ యొక్క రాజధాని ఏంటి అంటే త్రివర నగరం. ఓకేనా? ఇతడు కళింగను కూడా ఆక్రమించాడు. నెక్స్ట్ లాస్ట్ వ్యక్తి ఎవరు అంటే మంచన భట్టారక వర్మ. ఈ మంచన భట్టారక వర్మ అనేవాడు చివరి వాడనమాట. ఇతడిని పృథ్వీమూల మహారాజు ఓడించి ఆక్రమించినట్లు తాండివాడ శాసనం ద్వారా తెలుపుతుంది. అంటే విష్ణుకుండుల యొక్క రాజవంశాన్ని నాశనం చేసింది ఎవరు అని అంటే పృథ్వీమూల మహారాజు అనమాట. సో అతను ఓడించి ఆక్రమించినట్లుగా ఏ శాసనం ద్వారా తెలుస్తుంది అంటే తాండివాడ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇవి ఏంటి అంటే విష్ణుకుండుల యొక్క పాలకుల గురించి. ఓకేనా? నెక్స్ట్ మనం పరిపాలన.